J R C M.
JRCM. నా పేరు సుహాసిని, నేను నెల్లూరు, మేము ఉండేది హైదరాబాద్ లో ఉంటాము. ఆర్సీఎం లో సక్సెస్ సాధించాలి అంటే లేడీస్ అందరూ కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే మేము బయటికి వెళ్ళలేము, ఏం చేయలేము, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడంతో మా లైఫ్ అయిపోతుంది అని చాలా మంది ఇబ్బంది పడతారు సార్. కానీ అలా ఎవ్వరూ ఫీల్ అవ్వద్దు. ఆర్సీఎం లో మెయిన్ కాన్సెప్టే మహిళా సాధికారత కోసం వచ్చింది సార్. ఇది మహిళల్ని ఎక్కడ కొంచెం ఆర్థికంగా వాళ్ళకి సపోర్ట్ చేయడం కోసం కానీ, ఒక ఇంట్లో ఒక ఇంటిని హెల్త్ పరంగా ఆరోగ్యంగా ఉంచాలన్నా కానీ మెయిన్ ఒక లేడీస్ వల్ల మాత్రమే అవుతుంది సార్ అది. కాబట్టి ఆర్సీఎం లో ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, మేమేం చేయలేము అని లేడీస్ ముఖ్యంగా ఎవ్వరు ఏమీ అనుకోవద్దు. లేడీస్ మాత్రమే ఆర్సీఎం లో సక్సెస్ కాగలరు. ఈ ఒక విషయాన్ని ఒక పది మందికి చెప్పాలి అంటే పది మందికి కాదు ఎంత మందికైనా చెప్పగలగరు అంటే దానిలో అది లేడీస్కే ఉంటుంది ఆ టాలెంట్. కాబట్టి ఆర్సీఎం లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు లేడీస్ భయపడకుండా ముందుకు వెళ్ళొచ్చు. ప్రోడక్ట్ మీకు ఆ ధైర్యం రావాలంటే ప్రోడక్ట్ ఫస్ట్ యూజ్ చేయాలి. యూజ్ చేస్తే ఆటోమేటిక్ గా మీకు వస్తుంది. జూమ్ మీటింగ్ వస్తే ప్రోడక్ట్ గురించిన నాలెడ్జ్ కూడా అందరికీ వస్తుంది. ఎప్పుడు జూమ్ మీటింగ్ వచ్చి మీకు మాట్లాడడం అలవాటు అవుతుందో పక్కన వాళ్ళకు కూడా చెప్పే ఆ ధైర్యం అనేది వస్తుంది. కాబట్టి లేడీస్ ఎవ్వరూ భయపడద్దు, మనం ఖచ్చితంగా సక్సెస్ సాధించగలము. JRCM sir.
Okay, ఇప్పటి వరకు మీకు సుహాసిని మేడం ఏదైతే మాట్లాడిందో వందకు వంద శాతం కరెక్ట్. ఎందుకంటే ఆర్సిఎం కంపెనీ ఏదైతే ఉందో మహిళల కోసమే ప్రత్యేకంగా ఉంది కాబట్టి. ఎందుకు మహిళల కొరకు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎవరైతే జెంట్స్ ఉన్నారో వాళ్ళు ఏం బాధపడద్దు. ఎందుకంటే ఇది కంపల్సరీ, ఇది మహిళలకు సంబంధించిన కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే ఒక ఒక ప్రోడక్ట్ జెంట్స్కి నచ్చినా కానీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే మళ్ళీ మహిళలే యూజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి డైరెక్ట్గా మహిళలే ఇన్వాల్వ్ అయ్యారనుకోండి ఇందులో, అప్పుడు ప్రోడక్ట్ వాళ్ళే వంట చేస్తారు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. కరెక్ట్గా ఆ ప్రోడక్ట్ గురించి వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. మళ్ళీ ఇంకొకటి, ఇన్కమ్ వల్ల అంటే జెంట్స్కి ఎంత సంపాదన వచ్చినా కానీ ఏ దానికి వాల్యూ అనేది వాళ్ళు కరెక్ట్గా అంచనా వేయలేరు. కానీ అదే లేడీస్కి అయితే వెయ్యి రూపాయలు వచ్చినా కానీ చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. అయితే ముఖ్యంగా లేడీస్కు ఆర్సీఎంలో కన్సిస్టెన్సీ ప్లాన్లో ట్వెల్వ్ పర్సెంట్ ఏదైతే ఉందో ట్వెల్వ్ పర్సెంట్ వాళ్ళకు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ప్రోడక్ట్ గిఫ్ట్ వస్తుంది. రెండు వందల రూపాయలు ప్రతి నెల కొన్నా కానీ ట్వెల్వ్ పర్సెంట్ ప్రోడక్ట్ గిఫ్ట్ వస్తుంది, ఒక అద్భుతం. తర్వాత పదిహేను వందల రూపాయల పదిహేను వందల పీవీ ప్రోడక్ట్ కొన్నా పదిహేను వందల రూపాయల ప్రోడక్ట్ గిఫ్ట్ వస్తుంది ఆరు నెలలకు ఒకసారి. అంటే సంవత్సరానికి మూడు వేలు వచ్చింది. రెండు వేల ఐదు వందలతో అయితే ఐదు వేలు వస్తుంది సంవత్సరానికి. అదే ఐదు వేలతో అయితే పదివేల రూపాయల ప్రోడక్ట్ గిఫ్ట్ వస్తుంది. చూడండి, పదివేల రూపాయల ప్రోడక్ట్ గిఫ్ట్ అంటే మామూలు విషయం కాదు. కానీ అదే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ మీద ప్రతి నెల దాదాపుగా అంటే ఐదు వేల పీబీ అంటే దాదాపుగా పదివేల రూపాయల ప్రొడక్ట్ మీద ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అంటే రెండు వేల రూపాయల డిస్కౌంట్ ప్రతి నెల వస్తుంది. అంటే రెండు వేల రూపాయల డిస్కౌంట్ అంటే దాదాపుగా ఇరవై నాలుగు వేల రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయల డిస్కౌంట్ వస్తుంది. తర్వాత పదివేల రూపాయల ప్రొడక్ట్స్ వస్తుంది. అంటే ముప్పై నాలుగు వేల రూపాయల ఆదాయం వస్తుంది కేవలం ఇంట్లో కూర్చున్న మహిళకే. అయితే అదే ప్రోడక్ట్ని మళ్ళీ వాళ్ళు యాక్టివ్గా అయ్యి మిగతా వాళ్ళకి చెబుతుంటే వాళ్ళ నెట్వర్క్ పెరుగుతుంటే లక్షల్లో సంపాదన. అంటే తాత్కాలిక ప్రలోభాలు పెట్టకుండా ఆర్సిఎం కంపెనీ ఫ్యూచర్ ప్లానింగ్తో మన ప్లాన్ డిజైన్ చేయబడింది కాబట్టి ఇది లేడీస్కు చాలా అనుకూలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేడీస్కి దగ్గరికి ఈ యొక్క కాన్సెప్ట్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.